నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మంచి ఆకలి మీద ఉంటారు కదా, సో వాళ్ళకి ఏం చేసి పెట్టాలా అని ఆలోచిస్తుంటాము. ఈరోజు నేనైతే aloo bonda with green chutney చేస్తున్నానండి. ఆలూతో చేసిన ఏ రెసిపీ అయినా కూడా మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. మా పిల్లలనే కాదులేండి, నాకు తెలిసి మాక్సిమం పిల్లలందరూ కూడా ఆలూని బాగా ఇష్టపడతారు కదా. సో దీనికోసం ఇక్కడ నేను 4 మీడియం సైజ్ బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. వీటిని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి ఈ దుంపలు సగం మునిగేంత వరకు నీళ్లు పోస్తే సరిపోతుందండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 విజిల్స్ రానివ్వండి. ఈలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో 4 పచ్చిమిరపకాయలు, ఇంచు అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెప్పలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి జస్ట్ కచ్చా పచ్చగా బ్లెండ్ చేయండి, సరిపోతుంది. మరీ మెత్తని పేస్ట్ లాగా అయితే చేయనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా జస్ట్ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోండి. 2 విజిల్స్ వచ్చి కుక్కర్ స్టీమ్ అంతా పోయిన తర్వాత చూడండి, దుంపలు చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఈ నీళ్లను వడకట్టేసి దుంపల్ని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దుంపలకి పైన స్కిన్ మొత్తం ఇలా తీసేసేయండి. దుంపలకి ఇలా స్కిన్ మొత్తం తీసేసిన తర్వాత వీటిని పూర్తిగా డ్రై అయిపోనివ్వండి. అంటే దుంపలకి అస్సలు చెమ్మ అనేది ఉండకూడదు అనమాట. లేదంటే మిక్చర్ కలిపిన తర్వాత ఉండలు చేసేటప్పుడు ఆ మిక్చర్ అనేది గట్టిగా ఉండదన్నమాట. సో అందుకని చెమ్మ లేకుండా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాతనే చేత్తో ఇలా మ్యాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. వీటిని మరీ మెత్తని పేస్ట్లా అయితే చేయకూడదండి. అక్కడక్కడ బంగాళదుంప ముక్కలు తగులుతూ ఉంటేనే నోటికి బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉండాలన్నమాట. ఇలా మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లంత నూనె వేడి చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు కొంచెం చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు వేసి కొంచెం మెత్తగా మగ్గిపోనివ్వండి చాలు. మరి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించిన అవసరం లేదు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక్క నిమిషం పాటు అలా కలపండి చాలు. తర్వాత మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప వేసేస్తున్నాను. అలాగే ఉంటే ఒక అరకప్పు పచ్చి బఠానీ కూడా వేసుకోండి. ఈ ఆలు బోండాలో పచ్చి బఠానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఉంటే కంపల్సరీ వేసుకోండి. ఈ మొత్తాన్ని ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ 2 టీ స్పూన్లంత వేసాను. ఒక్క అర టీ స్పూన్ కారం. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ పిల్లలకి చేస్తున్నాను కాబట్టి ఒక అర టీ స్పూనే వేసాను. అందులోనూ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం మీరు తినగలిగే దాన్ని బట్టి వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఒక్క 2 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీదే కలుపుతూ కుక్ చేసుకోండి. చూడండి, 2 నిమిషాలు ఇలా కలుపుతూ బాగా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక చెక్క నిమ్మరసం కూడా పిండి మొత్తం బాగా కలిపేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిపోనివ్వండి.
మిక్చర్ ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ఇలా ఉండలు చేసుకోండి. నేనైతే ఒక మీడియం నిమ్మకాయ సైజ్ అంత ఉండలు చేస్తున్నాను. ఈ ఉండల సైజ్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే బయట బండి మీద అమ్మే aloo bonda అయితే ఇవే సైజు ఉంటాయి. ఇలా అన్ని ఉండలు చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది కదా, ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు శనగపిండి, అలాగే అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకోండి. ఇలా కొంచెం బియ్యపిండి వేస్తే ఆలు బోండాకి లైట్ క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. బియ్యపిండి లేకపోతే దీని ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను 1 టీ స్పూన్ వరకు వేసాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ వామును కూడా ఇలా నలిపి వేస్తున్నాను. వాము వేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కసారి ఇలా కలిపి ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మిక్చర్ని కొంచెం గట్టిగా ఉండే దోశ బ్యాటర్ లాగా కలుపుకోండి. ఈ మిక్చర్ మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగానూ ఉండకూడదండి. మరీ పల్చగా ఉంటే ఆలు మిక్చర్కి పిండి పట్టుకోదన్నమాట. అలాగని మరీ గట్టిగా ఉన్నా కూడా పైన లేయర్ అనేది మందంగా వచ్చేస్తుంది. సో మరీ గట్టిగాను కాకుండా అలాగని మరీ పల్చగాను కాకుండా మీడియంగా ఉండేలాగా చూసి కలుపుకోండి. మిక్చర్ ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో పక్కన ఆయిల్ వేడి చేస్తున్నాం కదా, ఆ వేడి వేడి నూనె 1 టేబుల్ స్పూన్ వరకు ఈ మిక్చర్లో వేసి మరొకసారి బాగా కలిపేసేయండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఫింగర్ని ఇలా ముంచి పైకి లేపితే కొంచెం పిండి కిందకి జారినా మిగతా పిండి అనేది ఇలా ఫింగర్కి కోట్ అయ్యి పట్టుకొని ఉండాలన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాగా. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని ఈ బ్యాటర్లో డిప్ చేసి ఇలా ఒక్క 2 ఫింగర్స్తో అలా తీసి పక్కన కాగుతున్న వేడివేడి నూనెలో వేసేసేయండి. ఫ్లేమ్ అయితే మీడియంలోనే ఉండాలండి. మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేయండి. అలా చేత్తో వేసేటప్పుడు పక్కన తోకలు వస్తూ ఉంటాయి కదా, సో అలా రాకుండా ఉండాలంటే నేనైతే ఏం చేస్తానంటే ఇలాంటి ఒక పెద్ద స్పూన్ తీసుకొని ఈ స్పూన్తో ఉండలు డ్రాప్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలా అయితే మ్యాక్సిమం తోకలు అనేవి రావండి. వేయటం కూడా ఫ్రెషర్స్ కూడా ఈజీగా వేసేయచ్చు అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక్కొక్కటి నిదానంగా డ్రాప్ చేయండి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచండి. ఇలా బోండాల్ని అన్ని వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసి ప్లేట్లో వేసుకోండి. ఇలాగే మిగిలిన బోండాలన్నీ కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేయండి. వీటిని టొమాటో కెచప్తో అయినా తినొచ్చండి, కానీ నేనైతే ఇక్కడ గ్రీన్ చట్నీ చేయబోతున్నాను. మిక్సీ జార్లో పిడికెడు కొత్తిమీర, పిడికెడు పుదీనా వేసుకోండి.
అలాగే 2 పచ్చిమిర్చి, ఇంచు అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ వేయించిన శనగపప్పు, 1 చెక్క నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు, ఒక్క పావు టీ స్పూన్ పంచదార వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇంతేనండి, మన గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులో ఈ ఆలు బోండాతో అయితే ఇంకా బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ ఈ బోండాలని గ్రీన్ చట్నీ ఇంకా టొమాటో కెచప్తో కూడా సర్వ్ చేస్తున్నాను. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు క్రిస్పీగా ఉంటాయండి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇంతేనండి, ఈరోజు evening snack aloo bonda with green chutney ready. బయట బండి మీద అమ్మే ఆలు బోండా కంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.